కేరళ ఆయుర్వేదిక్ హాస్పిటల్ను శనివారం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ పరిసర ప్రాంత ప్రజలకు సకల సౌకర్యాలతో మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఆయుర్వేదిక్ హాస్పిటల్ను ప్రారంభించడం సంతోషకరమన్నారు. కేరళ వైద్యాన్ని అందించేందుకు సేవా దృక్పథంతో ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ప్రజలకు డాక్టర్లు దేవుడితో సమానమని పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని సరసమైన ధరలతో మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శివరాజ్ పాటిల్, మండల అధ్యక్షుడు పెద్దగోల ఆంజనేయులు, కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, నాయకులు సాతాని శ్రీశైలం, వీరేశం, మోబిన్, నాసిర్, రత్నాకర్ రెడ్డి, సురేష్, నాయకులు పాల్గొన్నారు.
సికింద్రాబాద్ ఉన్నారు
నగేష్.
సికింద్రాబాద్ ఉన్నారు. దిష్టి పోయిందా?
ఇంతమంది ఉన్నాయన్న లేడీస్ అంటే జెంట్స్. డాక్టర్ గారు, మీరు దేని దేని గురించి చేస్తారు ఇప్పుడు?
ఈయనకి వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ దాకా మసాజ్ చేస్తారు. ఇప్పుడు రైస్ పోట్లీ ఉన్నదనుకో, నలుగురు కలిసి చేస్తారు, నలుగురు.
అంటే ఏది గుంజారా
జ్వరం.
అంటే?
వర్షం.
ఇదే sir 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 okay sir ఇక్కడ సార్ సార్.
నగేష్.
ప్రకాష్.